Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనము. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు మనము చాలా లోతుగా అధ్యయనం చేయవలసినట్లుగా అనిపిస్తుంది కదా. 20వ వచనంలో చూసినట్లయితే, నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము అని ఉన్నది. అంటే మనం జ్ఞానులం కావాలి అని అనుకుంటే మనము ఉపదేశాన్ని అంగీకరించాలి. మనకు దేవుడు అనేకమైనటువంటి ఆలోచనలు ఇచ్చాడు. ఇక్కడ మనకు ఈ గ్రంథంలో ప్రావర్బ్స్ అంటే సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే అనేకమైన విషయాలు మహాజ్ఞాని అయిన సొలొమోను రచించి మనకు ఇచ్చాడు. ఈ ఆలోచనలన్నీ కూడా మనము సరి అయిన జీవితం జీవించడానికి, మనము ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి వీలుగా ఉండేలాగా అనేకమైన విషయాలు అతడు రచించాడు. అవన్నీ కూడా ఎంతో జ్ఞానంతో అతడు రచించాడు. మరి ఆ ఆలోచనలను మనము అనుదినము చదివి ధ్యానించినట్లయితే మనము చక్కటి ఉపదేశములను మనం పొందగలుగుతాము. వాటిని మనం అంగీకరించి వాటి ప్రకారం జీవించగలిగితే మనకు ఎంతో మేలు కలుగుతుంది. మరి 21వ వచనంలో నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. అంటే మన మనసులో మన హృదయాలలో అనేకమైన ఆలోచనలు పుడతాయి. అయితే దేవుని యొక్క సార్వభౌమాధికారం మన జీవితం అంతటి మీద ఉన్నది. మన మానవులకు అందరికీ కూడా దేవుడు ఒక స్వేచ్ఛ హృదయం ఇచ్చాడు. ఆదాము హవ్వలకు కూడా స్వేచ్ఛా హృదయం ఇచ్చాడు. వాళ్ళనేం బంధించలేదు. ఆ ఏదేను వనంలో వాళ్ళని బంధించి పెట్టలేదు. కానీ వాళ్ళ యొక్క ఆలోచనలకు వాళ్లకు స్వేచ్ఛ ఉన్నది. కనుకనే వాళ్ళు పాపంలో పడ్డారు. వాళ్ళ ఆలోచనలు దేవుని ఆలోచనలకు వీలుగా లేవు, అనుకూలంగా లేవు. మన జీవితంలో కూడా మనము అనేక మార్లు అలాగే ఆలోచిస్తూ ఉంటాము. దేవునికి విరోధంగా కూడా ఆలోచిస్తూ ఉంటాము. అయితే మన జీవితంలో సార్వభౌమ అధికారము దేవునికి ఉన్నది అన్న విషయాన్ని మనం గ్రహించినట్లయితే మనము సరైన ఆలోచన చేయడానికి మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధిలోకి వెళ్తాము. నరుని హృదయంలో ఆలోచనలు ఎన్నో పుడతాయి. మనము వాటిని పూర్తిగా గ్రహించజాలము, గ్రహింపలేము. అనేక విధానాలలో మన యొక్క ఆలోచనలు ఉంటాయి. మనము మనము చాలాసార్లు అంటే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని ప్రభు ప్రణాళికతో మనది అనుసంధానం అయిందో లేదో గమనించుకుంటున్నామా లేదా అది చూసుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక మన యొక్క ప్రణాళిక రెండు ఈక్వల్గా ఉన్నట్లయితేనే అది సక్సెస్ఫుల్గా అవుతుంది. కానీ మనము దేవునితో సంబంధం లేకుండా మన ఇష్ట ప్రకారమే మనం చేస్తే ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు, కానీ అన్నిసార్లు సక్సెస్ఫుల్గా మనం దాన్ని చేయగలుగుతామని మనకు తెలియదు. కొన్ని సగం సగం అవుతాయి. తర్వాత మనము దాన్ని బట్టి ఒకవేళ చింతించాల్సిన అవసరం కూడా రావచ్చు. కానీ దేవుని యొక్క ప్రణాళికతో మనం అనుసంధానంగా జీవించడానికి దేవుడు మనకు ఎంతో అవకాశం ఇస్తున్నాడు. ఆయన మనకు పూర్తి స్వేచ్ఛగా ఇచ్చాడు. అయితే ఆ పూర్తి స్వేచ్ఛలో మనము దేవుని పైన ఆధారపడాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. దేవుడు తన ముందస్తు జ్ఞానం ద్వారా కొన్ని కొన్ని ఉద్దేశించి ఉంటాడు. మనము ఒక్కొక్కసారి మనుషుల దుష్ట నిర్ణయాల చేత కొన్ని జరుగుతూ ఉంటాయి. అయితే మరి తన ప్రభువైన యేసును సిలువ వేయడం కూడా మనం అట్లనే అనుకుంటాం. అఫ్కోర్స్ అది ముందుగానే ఆయన సిలువ వేయబడాలని దేవుడు నిర్ణయించాడు. కానీ అది ఇస్కరియోతు యూదా ద్వారా జరగడం, ఇస్కరియోతు యూదా యొక్క ఆలోచనలు అవన్నీ కూడా సాతాను ప్రలోభ పెట్టి ఆ విధంగా చేయడం, ఇవన్నీ ఆలోచిస్తే ఒక్కొక్కసారి చాలా మర్మగర్భంగా ఉంటాయి, మనకు అర్థం కావు. కానీ దేవుడైతే ఒక మాట చెప్తున్నాడు. ఏమంటే తనను ప్రేమించే వారి మేలు కోసం దేవుడు సమస్తమును జరిగిస్తున్నాడు అని మనం గమనించుకోవాలి. ఒకవేళ మనకు మన పరిస్థితులు అర్థం కాలేదనుకోండి, అప్పుడు మనము దేవుడు తన ప్రణాళిక నెరవేరుస్తాడు అన్న ఆలోచన ఆయన మనకిచ్చాడు కదా వాగ్దానం. ఏమనంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే సమస్తము సమకూడి జరుగుతాయి. ఎలా జరుగుతాయో మనకే తెలీదు, అస్సలు ఊహించని విధంగా జరగవచ్చు, మనం అస్సలు ఊహించలేము. ఎంత అద్భుతంగా జరుగుతాయంటే మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే, ఎస్తేరు గ్రంథంలో చూసినట్లయితే, ఎస్తేరు గ్రంథంలో మరి హామాను అనే వ్యక్తి మొర్దెకైని, ఎస్తేరు రాణిగా ఉన్నది కదా, మరి మొర్దెకై ఆమెను అడుగుతాడు.
చంపాలనుకుంటాడు. అతన్ని మాత్రమే కాకుండా యూదా జనాంగాన్ని అంతటినీ చంపాలని అనుకుంటాడు. అప్పుడు ఆ సమయానికి
ఆమె ముందుగా అంటే భయపడుతుందంటే రాజు దగ్గరికి వెళ్ళాలంటే నేను అనుమతి తీసుకోవాలా, ముందు అనుమతి లేకుండా నేను వెళ్ళలేను కదా అని అన్నప్పుడు ఆ మొర్దెకై అంటాడు, నువ్వు ఈ సమయం కోసమే ఇక్కడ ఉన్నావేమో ఒకసారి ఆలోచించుకో అని చెప్పినప్పుడు ఆమె వెంటనే తన మనసు స్థిరపరచుకొని మొర్దెకై రాజు దగ్గరికి వెళ్ళాలని అనుకుని తను 3 రోజులు ఉపవాసం ఉండి ఆ తర్వాత రాజు దగ్గరికి వెళ్ళడం, రాజుకు ఆమె పట్ల కటాక్షం కలగడం జరుగుతుంది. మరి ఆ కటాక్షం కలగడం మాత్రమే కాదు, ఆమె అడిగిన ప్రకారంగా విందుకు రావడం. మరి హామాను అనే వ్యక్తి ఎంతో ఉత్సాహంగా హామాను గురించి అంటే యూదా జనాంగాన్ని చంపేస్తాను కదా అనే ఉత్సాహంలో అతడు వస్తాడు. కానీ అక్కడ జరిగిన విషయం వేరే. ఎప్పుడైతే రాణి అయిన ఎస్తేరు హామాను గురించి చెప్పిందో రాజుగారికి చాలా కోపం వస్తుంది. ఆ సమయంలో చూడండి, మరి ఆమె దగ్గర ఆ పడక దగ్గరికి అతడు హామాను వెళ్ళి బతిమాలను అనుకోవడం, ఆమె ఆ సమయంలోనే రాజుగారు అక్కడికి రావడం, ఆయన ఏమనుకుంటాడంటే అతడు రాణితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని అనుకుని వెంటనే అతని మీద ఇంకా విపరీతమైనటువంటి కోపం పెంచుకోవడం, రౌద్రంగా అతన్ని శిక్షించడం, అవంతా కూడా ఎంత రెప్పపాటులో జరిగిపోతాయి. అంటే దేవుని యొక్క ప్రణాళికలు ఆ విధంగా ఉంటాయి, మనకు తెలియదు ఎప్పుడు రాజుగారి మనసు అంటే కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి రావాలని, హామాను ఆ టైంలో అక్కడి ఆమెను అడగాలని అనుకోవడం, ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఎంత అద్భుతంగా, అంటే ఇది ఒక కథ, ఇది ఒక స్టోరీ అని అనిపిస్తుంది. అంటే కథ, అది కథ కాదు, నిజంగా జరిగిందే. కానీ అది ఒక అంటే ఏదో స్క్రిప్చర్ రైటింగ్ చేసినట్లుగా అనిపిస్తుంది కదా, ఏదో మూవీస్లోనో లేకపోతే నావల్స్లోనో జరిగినట్లుగా అనిపిస్తుంది. కానీ నిజానికి ఇది నిజంగా జరిగింది. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో అదే విధంగా చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు మనం ఆలోచిస్తాము, మనము ఒక్కొక్కసారి మనం చాలా కష్ట పరిస్థితిలో ఉంటాము, మన యొక్క ఉద్యోగ పరిస్థితి చాలా కఠినంగా ఉంటుంది, ఉద్యోగంలోంచి మనల్ని తీసివేసే పరిస్థితి. కానీ ఆ సమయంలో అధికారుల మనసు మారొచ్చు, లేకపోతే చట్టమే మారిపోవచ్చు, లేకపోతే ఒకవేళ మనకు రావాల్సిన ప్రమోషన్ గురించి ఎవరైనా అడ్డుగా ఉన్నారేమో, లేకపోతే ఏదైనా అడ్డుగా ఉందేమో, ఏ చట్టమైనా అడ్డుగా ఉందేమో, దాన్ని కూడా మార్చగలిగిన శక్తి దేవునికి ఉన్నది. అది ఎప్పుడు ఏ విధంగా దేవుడు చేస్తాడో మనకు తెలియదు. ఎంతో అద్భుతంగా దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథమే మనొక అద్భుతమైనటువంటి ఉదాహరణలు. మనం చూస్తున్నటువంటి, మనం చదువుతున్నటువంటి ఈ బైబిల్ గ్రంథంలో మరి మోషే జీవితంలోనైనా, అబ్రహాం జీవితంలోనైనా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు ఎంతగా ఇన్వాల్వ్ అయి, ఎంతగా ఆ పరిస్థితులను మార్చివేసి సమస్తమును సరి అయిన రీతిలో జరిపించి మరి ఎంత అద్భుతంగా జరిగించాడు. మరి యోసేపు గోతిలో ఉన్నాడు. మరి ఆ సమయంలో అతన్ని వదిలేసి అలా వెళ్ళిపోవాలనుకున్నారు వాళ్ళు. కానీ అదే సమయంలో ఐగుప్తు నుంచి ఐగుప్తు దేశానికి వెళ్తున్నటువంటి ఒక ఒంటెల మీద వస్తున్నటువంటి వర్తకులను చూసినప్పుడు వాళ్ళ మనసు ఎట్లా మారిపోయింది ఆ సమయంలో. అదేవిధంగా అతన్ని చంపేయాలనుకున్నప్పుడు రూబేను ఏ విధంగా తన వాళ్ళ అన్నల్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే మనసులో ఆలోచనలను పుట్టించేది కూడా దేవుడే. మనము ఒక్కసారి మనం మనం చేసే ప్రతి ప్లాన్ కూడా, అంటే మన ఉద్యోగ జీవితంలోనైనా సరే, మనం చేసే ప్రాజెక్టు విషయంలోనైనా సరే, మనము వేసే ప్రతి అడుగులోనైనా సరే, మనం ఆలోచించే ప్రణాళిక, లేకపోతే మనము ఒక ప్రయాణం చేస్తున్నాము, ఆ ప్రయాణం గురించి ఆలోచిస్తున్నట్లయినా సరే, లేకపోతే ఒక వివాహం గురించి ఆలోచిస్తున్నట్లయినా, ఒక ఉద్యోగాన్ని వెతుకుతున్నట్లయినా, ఒక కోర్సులోకి మనం జాయిన్ అయ్యేటప్పుడు మన పిల్లలు కానీ మనం కానీ ఒక ఎడ్యుకేషనల్గా మనం తీసుకునే నిర్ణయమైనా కానీ, మనం ఏ గ్రూప్లో చేరుతున్నాము, ఎలా చేరుతున్నాము, ఏది తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి మనము దేవుని సన్నిధిలో పెట్టుకున్నట్లయితే మనం దేవుని యొక్క ప్రణాళిక మనకు అర్థమవుతుంది. ఆయన మనకు మార్గం చూపిస్తాడు, మనతో ఆయన మాట్లాడతాడు. ప్రతి కమిట్మెంట్లో అయినా, మనం వేసే ప్రతి అడుగులోనైనా, మనం చేసే ప్రయాణంలోనైనా, ఉద్యోగంలోనైనా, చదువులోనైనా, ప్రతి విషయంలో కూడా మనం దేవుని పైన ఆధారపడినట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా మనకు తప్పకుండా ఒక మార్గం చూపిస్తాడు. అందుని బట్టి మనం దేవుని పైన ఆధారపడాలి. మనము తప్పకుండా పరిశుద్ధాత్ముని యొక్క గైడెన్స్ని వెతకాలి. ఆయన మనకు ఏ విధంగా గైడ్ చేస్తున్నాడు, మనకేది మంచిదని చెప్తున్నాడు, మరి మంచి దైవ సేవకుల యొక్క సలహాలను తీసుకోవడము మనము అది నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధిని వెతకడం, దేవుని సన్నిధిలో మన సమస్యలు ఉంచి ఆయన సన్నిధిలో మన ప్రణాళిక నుంచి ఇది సరైనదా కాదా అన్న విషయాన్ని మనం అడగడం, ఆ విధంగా అక్కడి నుంచి దేవుని సన్నిధి నుంచి మనం జవాబు పొందుకొని ఆ విధంగా ముందుకు సాగడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక్కొక్కసారి మన ప్రణాళికలు సరైనవి కావు, ఇవి దేవునికి ఇష్టమైనవి కావు, ఇది దేవుని చిత్తానికి అనుకూలమైనది కాదు అని ఒక్కొక్కసారి మనకు తెలిసిపోతూ ఉంటుంది, మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం ఇమ్మీడియట్గా దాన్ని వదులుకోవడం, లేకపోతే దాని విషయమై దేవుని సన్నిధిలో మరీ మరీ అడగడం చాలా మంచిది. కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా వదిలేయాలి అనుకున్న సమయంలో కూడా మనము ప్రార్థనాపూర్వకంగా దేవుని చిత్తాన్ని గ్రహించడానికి మనము ప్రయత్నించాలి. దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యం ద్వారా మనకు అనేక విషయాలు తెలుస్తాయి. బైబిల్ గ్రంథంలో లేనిదంటూ ఏదీ లేదు. ప్రతి సమస్యకు జవాబున్నది, ప్రతి పరిస్థితికి జవాబున్నది, ప్రతి దానికి కౌన్సిలింగ్, దేవుని యొక్క సలహా సంప్రదింపులు మనం పొందుకోవచ్చు. దేవుని యొక్క గొప్ప ఆ అద్భుతమైనటువంటి సలహాదారు, మనల్ని నడిపించే ఆదరణకర్త మనలో ఉన్నాడు. ఆయనను అడిగి ఆయన ద్వారా మనము మన యొక్క నడవడికను సరిచేసుకుంటూ, మన ప్రణాళికను సరిచేసుకుంటూ, మన జీవిత మార్గాలను సరిచేసుకుంటూ ఆ దైవికమైనటువంటి ఆ దేవుని లీడర్, మన నాయకుడు ఆయన మనకు స్నేహితుడు, ఆయన మన కుటుంబ సభ్యుడిలాగా పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. అన్నిటికంటే మించి మనం ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ఏంటంటే సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నది. దేవుడు సార్వభౌమాధికారుడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన యొక్క తీర్మానమే స్థిరము. ఆయన యొక్క తీర్మానం ఏంటో మనం ఆలోచించి గమనించుకొని అది తెలుసుకొని ముందుకు సాగితే మన జీవితంలో మనము చాలా మటుకు ప్రశాంతంగా, సమాధానకరంగా, శాంతియుతంగా ముందుకు సాగగలం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా, నీవు మా జీవితం అంతటిపైన సార్వభౌమాధికారం గలవాడు తండ్రి. మా స్వేచ్ఛాక్రియలకు, మా ఆలోచనలకు సైతము నీ యొక్క అధికారం ఉన్నది ప్రభా. సమస్తము నీ ఆధీనంలో ఉన్నది. మేమంతా నీ ఆధీనంలో ఉన్నాం ప్రభా. నీ సంకల్పము ఉన్నట్లయితేనే మానవుల కార్యం కూడా నెరవేరగలదు తండ్రి. మా హృదయాలలో ఆలోచనలు అనేకంగా పుడతాయి, కానీ నీ యొక్క తీర్మానమే స్థిరమని మేము నమ్ముతున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మాకు జ్ఞానం ఇవ్వడానికి, మమ్మల్ని నడిపించడానికి మీరు మీ యొక్క ఆదరణకర్తను మాలో ఉంచారు. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మాకు కొన్ని పూర్తిగా అర్థం కావు ప్రభా, అయితే మాకు అర్థం కాని విషయాలన్నీ గ్రహించగలిగేలాగా మా హృదయాలను తెరిచి మాకు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అంతేకాదు ప్రభా, నీ యొక్క ప్రణాళికను మాకు తెలియజేయమని వేడుకొంచున్నాము ప్రభా. మేము స్వేచ్ఛగా ఉన్నాం కదా, మాకు స్వేచ్ఛగా ఆలోచనలు ఉన్నాయి, మా ఆలోచనలలో స్వేచ్ఛ మాకున్నది, మేమేమైనా చేయగలము అనే ఆలోచన మాకున్నట్లయితే దాన్ని తొలగించమని వేడుకొంచున్నాము. ఒకవేళ ఏవైనా పాపపూరిత కార్యాలు మా జీవితాలలో, మా ప్రణాళికలో ఉన్నట్లయితే వాటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, పాపపూరిత కార్యాలంటే నీకు విరోధంగా అబద్ధాలు ఆడడము, నీకు విరోధంగా సాక్ష్యాలు చెప్పడము తండ్రి, మరి నిర్దోషులను దోషులుగా ఎంచడము, అనేకులను విపరీతంగా అంటే తప్పుగా జడ్జి చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి తండ్రి. లంచాలు పుచ్చుకోవడము తండ్రి, మరి అనేకమైనటువంటి పనులు నీకు విరోధంగా మేము చేయడం, ఇవన్నీ కూడా నీకు విరోధంగా మేము చేస్తున్నామేమో, మా ఆలోచనలలో ఇవి భాగంగా ఉన్నాయేమో, దయచేసి మమ్మలను క్షమించుము తండ్రి. అలాంటి ఆలోచనలు మేము పెట్టుకోకుండా మమ్మల్ని కాపాడమని, మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితాలను తండ్రి మేము నీకు అప్పగించుకొని మేము నిన్ను ప్రేమిస్తున్నాం ప్రభా. తండ్రి, మా మేలు కోసం నీవు సమస్తం జరిగిస్తున్నావని మేము అర్థం చేసుకుంటున్నాము.
తండ్రి, మా పరిస్థితులు ఎలాంటివో మాకు తెలియదు. మా పరిస్థితులు ఒకవేళ సంకటంగా ఉన్నట్లయితే అవి ఎలా ఉంటాయో మాకు తెలియదు. కానీ నీవైతే సమస్తము బాగు చేస్తావు, నీవైతే అన్నీ కూడా కరెక్ట్గా చేస్తావని మేము నమ్మి మా ప్రణాళికలను నీకు సమర్పించుకొని మేము ధైర్యంగా ముందుకు సాగడానికి మాకు కృప చూపించమని అనుదినము ప్రభా మేము నీ ప్రార్థనలో గడుపుతూ నీ యొక్క వాక్యం చదువుతూ మేము ముందుకు సాగడానికి కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడైండమని వేడుకొంచున్నాం. మా బలహీనతలన్నింటినీ తొలగించు, మా పాపములన్నింటినీ క్షమించము, మా అపరాధములను క్షమించము. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నాయన, ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండుము తండ్రి. మాకు రక్షణ ఇచ్చినావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. మా జీవితంలో నాయన నీ యొక్క రక్షణ కార్యాన్ని మేము ఇతరులకు చెప్పగలగడానికి సహాయం చేయండి. ఉద్యోగ జీవితంలో నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకోనమని వేడుకొంచున్నాం. దినదినము మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవ మా ప్రభా, మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి ప్రభా. మరి నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి వారికి తగినటువంటి మార్గంను చూపించి ప్రభా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నిరాశకు గురైన వారిని, నిస్పృహకు గురైన వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. అనేక మంది విద్యార్థులనైనా మరి ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, వారికి అందరికీ మంచి విజయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మరి సిద్ధపడుతున్నటువంటి వాళ్ళనందరినీ కూడా దీవించి వారిని ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవ ప్రభా, ఎవరిని మీరు తలగా ప్రతి నిన్ను నమ్మిన బిడ్డలను మీరు తలగా ఉంచుతారు కానీ తోకగా ఉంచరని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిలో లోపములను సవరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దర్శించండి తండ్రి. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసులాగా సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయమని వేడుకొంచున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి.
క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని తండ్రి, ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి. మా ప్రార్థనలో మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.